తదనంతరం రైతుని గుండెల్లో పెట్టుకుని పరిపాలన చేసినటువంటి ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని తలుచుకోవాలా. ఈరోజు పరిస్థితి చూస్తూ ఉన్నాం, రాష్ట్ర వ్యాప్తంగా రైతు అలో లక్షణ అంటా ఉన్నాడు. ఏ పంట వేసినా ఆ పంట గిట్టుబాటు ధర లేదు, పండిన పంటను కొనే పరిస్థితి లేదు. నిన్నటిదాకా వరి చూసాం, ఈరోజు మిర్చి, ప్రత్తి, అలాగే పొగాకు, మినుము, పెసర, టమాటో అన్ని పంటలు మద్దతు ధర లేక, కొనేవాళ్ళు లేక రైతులు విలవిల్లాడిపోతూ ఉన్నారు. దళారీలు రాజ్యమేళ్తా ఉంది. చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉండి ఏం జరుగుతూ ఉంది రాష్ట్రంలో, రైతు ఏ విధంగా బాధపడతా ఉన్నాడు, వ్యవసాయం దండగానే ఆలోచనతో ఉన్నటువంటి వ్యక్తిగా మరలా నిరూపించబడతా ఉన్నాడు. ఈరోజైతే మా ప్రీతమ నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు గుంటూరు మిర్చి యార్డుకు వచ్చారు. రైతులను ఆదుకోవాలని, రైతు కష్టాల్లో ఉన్నారు, వాళ్ళ వెతల్లో ఉన్నారు, వాళ్ళ బాధల్లో ఉన్నారు, వాళ్ళని ఆదుకొని ప్రభుత్వానికి ఇక్కడైనా కళ్ళు తెరిచే విధంగా ఉండే విధంగా చూడాలని ఆలోచనతో వస్తే రైతులు వాళ్ళ బాధ గోడు వెళ్ళగక్కుతా ఉంటే కళ్ళంటే నీళ్లు వచ్చినాయి. నిజంగా ఆరుగాలం కష్టపడి మిర్చి పండిస్తే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు క్వింటా 23,000 నుంచి 24,000, 28,000 దాకా అమ్ముకున్నామయ్యా. ఈరోజు 10, 12, 13 వేలకు అమ్మే పరిస్థితి వస్తుంది. కొనే నాదుడు లేరు, దళారీలు రాజ్యమేళ్తా ఉన్నాడు అని వారు చెప్తా ఉంటే, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఓడల్లో రైతు భరోసా కేంద్రాలు ఉన్నాయి. ఈ క్రాప్ చేయించేవాళ్ళు ఏ పంట ఎంత వేశారు, ఎంత నమోదు వేశారు, ఎంత పండింది, ఎంత దిగుబడి వచ్చింది, ఏ విధంగా కొనాలి, రైతులు ఏ విధంగా ఆదుకోవాలని ఒక కాన్సన్ట్రేటివ్గా పరిపాలన జరిగింది. మేము చాలా ధైర్యంగా గుండె మీద చేసుకొని హాయిగా బ్రతికేమని చెప్పినటువంటి పరిస్థితి ఈరోజు చూసాం. కానీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆ ప్రభుత్వంలో కానీ ఆ మంత్రులు కానీ వ్యవసాయం చేసే రైతు యొక్క విలవెల్లాడతా విలువలు ఎక్కడా వాళ్ళకి కనిపిస్తలా. చివరికి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చి రైతు కష్టాలు వాళ్ళ వెతలు ప్రభుత్వానికి తెలియపరిస్తే ఆగమేఘాల మీద కేంద్ర ప్రభుత్వానికి, కేంద్ర మంత్రికి ఇవాళ ఉత్తరం రాస్తా ఉన్నాడంట. మీ బ్రతుకంతా ఇట్లాగే జగన్మోహన్ రెడ్డి గారిదిగో ఇది జరుగుతూ ఉంది, తప్పు జరుగుతూ ఉంది, ఇది చెయ్యండి అంటే అప్పుడు మీరు మేల్కొల్పుతారు, అప్పుడు మీరు నిద్రలేస్తారు.
ఎంత అన్యాయం అని అడుగుతా ఉన్నాం. అందుకనే మా నాయకుడు చెప్పినటువంటి విధంగా ఈ రాష్ట్రంలో రైతు సంక్షేమం విరాజిల్లాలా, పార్టీలకు అతీతంగా రైతులు బాగుండాలా, ఏ పంట వేసినా ఆ పంటకు మద్దతు ధర ఇవ్వాలా. మేము ప్రవేశపెట్టినటువంటి కార్యక్రమాలు రైతు భరోసా కానీ, ఈ క్రాప్ చేయటం కానీ, రైతుకు లైసెన్స్కి సంబంధించి కానీ అన్ని విషయాలలో పునరాలోచించి ఇన్కార్పొరేట్ చేసి రైతులను ఆదుకోవాలని డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఎంత దారుణం అంటే ప్రతిపక్ష నాయకుడు వస్తూ ఉంటే ఒక్క పోలీసు కూడా లేడంటే మీ పరిపాలన ఎంత దారుణంగా ఉందో, జగన్మోహన్ రెడ్డి గారి మీద ఎంత కుట్ర కక్ష సాధింపు చేస్తా ఉన్నారో అర్థమవుతా ఉంది. నేను అడుగుతా ఉన్నా చంద్రబాబు నాయుడు గారిని, మీరు పోలీసులు లేకుండా చేస్తారేమో, మేమున్నాం. మాజీ మంత్రులుగా, మాజీ శాసనసభ్యులుగా, ఎమ్మెల్సీలుగా, నాయకులుగా మా నాయకుడిని రక్షించుకోవటానికి ఎక్కడ వెనుకాడము, మా ప్రాణాలైనా లెక్క చేయకుండా మా నాయకుడిని కాపాడుకుంటాం, వాలంటీర్లు అవుతాం, కార్యకర్తలను కలుపుకుంటాం, మేమే ప్రొటెక్షన్గా ఉంటాం. మీరు అనుకున్నారే ఈరోజు ప్రొటెక్షన్ లేకపోతే కేసులు పెడతాం, మీటింగ్ జరిగితే కేసులు పెడతాం, లేకపోతే పోలీసులు లేకపోతే మీటింగ్ జరగదనుకున్నారు. ఇలాంటివి ఎప్పుడు చేసినా మీ కుట్రలు, మీ కుతంత్రాలు లెక్క చేయకుండా మా నాయకుడిని కాపాడుకుని ఈ రాష్ట్రంలో మరలా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొచ్చుకోవటానికి, రైతు సంక్షేమానికి పెద్దపీట వేస్తాకి, ప్రజా సంక్షేమాన్ని భుజాన వేసుకోవటానికి, మీ కుట్రలు కుతంత్రాలు ప్రజలకు తెలియచేయటానికి జగన్మోహన్ రెడ్డి గారి నేతృత్వంలో ప్రతి ఒక్కరు మీ కంకణబద్దులుగా పనిచేస్తామని మీ ద్వారా తెలియపరుస్తా ఉన్నాం. అని మాట్లాడారు.